Hello, welcome to our channel. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము వ్లాగ్ చేసి చాలా చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే నేను షార్ట్స్ చేస్తున్నాను, వ్లాగ్స్ చేయట్లేదు. కానీ ఈరోజు స్పెషల్ ఏంటంటే మా పాప birthday బేబీ ఇక్కడ రెడీగా ఉంది. కాకపోతే ఏంటంటే పాపకి ఎర్లీ మార్నింగే చేసేస్తున్నాము. మేము ఈవినింగ్ బాబు దగ్గరికి వెళ్ళాలి, బర్త్డే అక్కడే చేద్దాము అనుకున్నాము. కాకపోతే ఏంటంటే కేక్ కటింగ్ మాత్రం ఇక్కడే చేసేస్తున్నాము. బయటికి వెళ్ళే ప్రాసెస్ మాత్రం బాబు దగ్గరికి వెళ్ళాక చేస్తాము. బాబు దగ్గరికి వెళ్ళి అప్పుడు ఏదో బయటికి తిరుగుతాం అలాగా. కానీ కేక్ కటింగ్ మాత్రం ఇక్కడే. ఇగోండి చూపిస్తాను చూడండి, బర్త్డే బేబీ అయితే ఇక్కడ ఉంది. సింపుల్గా ఏదో అలా, ఎందుకంటే పెద్దవాళ్ళు అయిపోయారు కదా, చిన్నవాళ్ళు అంటే మనం చాలా చాలా సెలబ్రేషన్ చేయొచ్చు. కానీ డెకరేషన్లు అన్నీ చేసేవాళ్ళం చిన్నప్పుడు, కానీ ఇప్పుడు అదేమీ లేదు. ఓన్లీ కేక్ కటింగ్, కొత్త బట్టలు, కేక్ కటింగ్, ఏదో బయటికి అలా తిరిగి రావడం, అంతవరకే ప్రాసెస్. సో అందుకే చిన్న వ్లాగ్ చేస్తున్నాను. ఓకే, చూస్తూ ఉండండి. సింపుల్ అంటే చాలా చాలా సింపుల్. ఇగోండి ఎవరూ లేరు, ఓన్లీ బర్త్డే బేబీ మాత్రమే ఉంది. ఎవరు రాకముందు తనే కట్ చేసుకుని తినేస్తుంది. ఆగు సోని,
హాఫ్ డే స్కూల్స్ ఇవాళ.
నేను కింద పడిపోయాను కింద.
ఎందుకంటే ఇప్పుడు కూడా పాపకి హాఫ్ డే స్కూలు, ఈవినింగ్ చెయ్యొచ్చు. కాకపోతే ఈవినింగ్ మేము బాబు దగ్గరికి వెళ్ళే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మరి ఈవినింగ్ హడావిడి అయిపోద్దని కేక్ కటింగ్ చేసి బాబుకి కేక్ తీసుకెళ్ళిపోవాలనుకొని మేము ఇప్పుడే కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాము. మా పాప ఫ్రాక్ ఎలా ఉందో కూడా చెప్పండి. సోని ఒకసారి నుంచో ఇక్కడికి రా. ఇదిగోండి పాప ఫ్రాక్. నువ్వు కనిపించట్లేదు, ఇటు రా పట్టు.
కనిపిస్తుంది.
ఓకే, ఏంటి మధ్యలో అది వచ్చింది, పర్వాలేదా? కానీ అమ్మా.
కట్ చేసి కట్ చేసి.
సో మా బర్త్డే అయితే మా ముగ్గురు మధ్య ఎలాగ చెప్తున్నాము.
Happy birthday
Happy birthday to you,
Happy birthday to you, happy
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 birthday.
birthday
birthday to you, happy birthday to you Loukya baby.
మళ్ళీ కట్ చేసి అలానే. Happy birthday to you. నాకు పెట్టి.
డాడీకి పెట్టి. Happy birthday baby. Okay, అది మా బర్త్డే అయితే ఇలా అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే టెంపుల్కి వెళ్ళి
పడుచు.
Happy birthday.
నన్ను అవునా కాంతిచ్చు.
Okay okay.
ఏ మా ఇద్దరు కాళ్ళు దండం పెట్టి మమ్మీకి నాకు అదో వీడియో పెట్టి డైరెక్షన్.
దా.
చేస్తానా?
చాలేరా.
సరే.
అదే ఇచ్చేది దేవుడు.
టైం పర్వాలేదు అమ్మ.
పర్వాలేదంతా దాంతో కెసంబులే ఉంటుంది.
రా ముందు వీడియో ఆన్లో ఉందిరా. కాళ్ళకు దండం పెట్టిస్తాయి.
క్యాండిల్ కూడా ముట్టించలేదే.
నా చెప్పులు,
క్యాండిల్ కూడా ముట్టించలేదు. వీడియో క్యాండిల్ మరి
క్యాండిల్.
నా చెప్పులు ఆ క్యాండిల్స్ పెట్టి వెలిగిస్తే.
అదే ఇది ముద్ర ఒకటి ఇచ్చేది
ఇదేంటి?
దేవుడు. 2 లక్షలు లేదు లాక్.
ఫస్ట్ దాదికి,
లేదు.
ఇద్దరు కలిపే మొక్కలు.
ఫస్ట్ దాది.
ఫస్ట్ డాడీకేలే, ఫస్ట్ డాడీ వస్తుందిలే.
వస్తుందా ఇట్రా? వస్తుందా? God bless you puppy. బాగా చదువుకోవాలి, హ్యాపీగా ఉండాలి.
ఆరోగ్యంగా ఉండాలి, ఓకేనమ్మా? బాగా తినాలి ముందు, ఓకే? బాగా తినాలి. ఓకే, ఫొటోస్ తీసి రాయండి, ఫొటోస్ తీసి.
తీసుకో, క్లిక్ చేసుకో.
అది 1 2 3 పెట్టేసి ముగ్గురం తీసుకుందాం. అయిపోయింది. నెక్స్ట్ ఒకటి పోనీ 10 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు అయ్యండి.
ఫోటో సాయంత్రం తీసుకుంటాను.
చేసి ఇప్పుడు స్టేటస్ పెడతాం.
ఎలాగా?
అక్కడ 1 2 3 పెట్టు.
ఏది ఉందా?
పర్వాలేదు, కాళ్ళకి దండం పెట్టు పంతులు గారు. పాప birthday.
అందరి పేరు చెప్పుకునే ముందు గోత్రస్యాం మధుసూదన నందేశ్యాం Rukmini నందేశ్యాం కౌశల్ నందేశ్యాం లౌక్య
మధుసూదన్ రావు, Rukmini, కౌశల్, లౌక్య.
లౌక్య.
నందేశ్యాం సా కుటుంబస్య ఆయుః ఆరోగ్య నందేశ్యాం నాగలగోత్రమా
నాలుగు.
నాగుల గోత్రం.
నాగగోత్రస్యాం మా పేరు లౌక్యానందేశ్యాం నక్షత్రం
లౌక్య. మేషరాశి, అశ్విని నక్షత్రం.
అశ్విని జాత్రీత్యాః జన్మదిన వర్షణాయుష ఆరు విద్యా బుద్ధి పరగ్రహ కటాక్ష పుష్పాయ నమోస్తుతే. ఓం నమస్తే.
డాడీ మర్చిపోయారు, డాడీ మర్చిపోయారు.
కూడా పడుకుంటావా?
టెంపుల్ అయిపోయింది. ఇప్పుడు స్కూల్కి ఇంకెళ్ళిపోతుంది పాప. స్కూల్కి వెళ్ళాక ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్ పనిచేసి, హాఫ్ డేస్ కదా, 1 కల్లా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. ఈవినింగ్ మేము వేరే ప్లాన్ చేసుకుంటాం. ఈరోజు మా ప్లానింగ్ అయితే సింపుల్, మరి ఏవో హడావిడి లేకుండా ఎలా అయిపోతుంది ఈరోజు. అందరూ ఈరోజు లేట్ అయిపోయింది, కాకపోతే అందరూ వెళ్ళిపోయారు birthday కాబట్టి మేము గుడికి వెళ్ళి టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. కాకపోతే పర్వాలేదు ఏమనరు, ఎందుకంటే birthday baby కదా, అందుకు ఈరోజు ఎక్స్క్యూజ్ చేస్తారు. చూద్దాం. ఇదిగోండి మా పాప స్కూల్. నేను ఎప్పుడూ చూపించానో లేదో నాకు ఐడియా లేదు, కాకపోతే ఇది మా పాప స్కూల్. ఇది గ్రౌండ్, లోపలైతే అంతా ఎక్కువ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత మీ ఈ వీడియో అయిపోయింది ఇక్కడతో. తర్వాత మా అబ్బాయి దగ్గరికి వెళ్ళేది వీడియో చేసి మొత్తం కూడా పెడతాం.